విషయం ఆల్రెడీ తెలియజేశారు. ఎవరు కూడా బైక్లు ముందుకు తీసుకొని రావద్దు, వాళ్ళ వాళ్ళ ప్రదేశాలలోనే ఉండి నోట్ చేసుకోవాల్సింది. ఎవరైనా స్పీడ్గా రాసే వాళ్ళు ఉంటే సెక్యూరిటీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళి క్లిప్ బోర్డ్ తీసుకొని రాయొచ్చు. ఎంప్లాయీస్ సహకరించాలి. ఇందులో సింగిల్ లైన్లోనే రండి, ఒక్కొక్కరుగా రావాలి. తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మహేంద్ర కంపెనీ వైస్ ప్రెసిడెంట్ రామ్ గారు, అలాగే గౌరవనీయులు అనిల్ కుమార్ గణేష్ గారు, తర్వాత మహేంద్ర కంపెనీ సభ్యులకి, యూనియన్ మెంబర్స్కి, వాళ్ళ ఎంప్లాయీస్కి, తర్వాత కంపెనీకి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మా పోలీస్ శాఖ తరఫున వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాం. అది మీ అదృష్టమో, ఎంప్లాయీస్ అదృష్టమో, లేకుంటే జహీరాబాద్ టౌన్ ప్రజల అదృష్టమో మహేంద్ర కంపెనీ ఇక్కడ ఉండడం మీకు ఎంత అవసరమో చెప్తున్నాను. రోడ్లో వెహికల్ యాక్సిడెంట్ అయినా ఆ యాక్సిడెంట్ అయిన వెహికల్ రిమూవ్ చేయడానికి ఎక్కడ వెహికల్ దొరకవు మాకు, అప్పుడు మహేంద్ర కంపెనీకి ఫోన్ చేస్తాం. రోడ్డు బ్రేక్ డౌన్ అయ్యి ఎక్కడ వెహికల్ ఆగిపోయింది, అప్పుడు కూడా మహేంద్ర కంపెనీకి ఫోన్ చేస్తాం. జిల్లాకు సంబంధించిన ఏ మీటింగ్ పెట్టుకున్నా మహేంద్ర కంపెనీకే ఫోన్ చేస్తాం. కర్ణాటక స్టేట్ పోలీసు వాళ్ళు వచ్చేసి మీటింగ్ పెట్టుకున్నా మహేంద్ర కంపెనీకి జ్ఞాపకం చేస్తాం. లాస్ట్కి మోటార్ సైకిల్ హెల్మెట్ లేని వాళ్ళకి హెల్మెట్ ఇవ్వడం కూడా మహేంద్ర కంపెనీ చేసుకుంటాం. Thanks to company యాజమాన్యం, తర్వాత ముఖ్యంగా ఎంప్లాయీస్ ఈ విధంగా ముందుకు వచ్చి మన కంపెనీ తరపున ఏం కోరుకుంటారంటే కంపెనీ సంబంధించిన ప్రతిదీ మాకే కావాలంటారు. ప్రతి కంపెనీలో ఈ కంపెనీ వాళ్ళు కూడా సరే సమాజానికి సేవ చేస్తున్నారు. So thanks to everybody. దయచేసి ఈ ఫస్ట్ ఈ మోటార్ సైకిల్ లేని వాళ్ళకి అందరికీ హెల్మెట్ పెట్టి ఒక ఫోటో తీయండి, అప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు మోటార్ సైకిల్లో హెల్మెట్ లేకుండా ఫోటో తీయండి, ఒక ఫోటో తీయండి. ఒకసారి హెల్మెట్ పెట్టి అందరూ, అందుకే హెల్మెట్ పెడుతున్నాం. దయచేసి దీని ప్రాముఖ్యత తెలుసుకోండి. అండ్ మీ
ఇప్పుడు
ప్లాంట్ ఇప్పుడు రాము గారు మాట్లాడినట్టు అందరు హెల్మెట్ తీసుకుంటారని అడుగుతున్నారు కదా, హెల్మెట్ తీసుకున్న వాళ్ళందరూ నంబర్ నోట్ చేసుకొని ఒకవేళ హెల్మెట్ ధరించకపోతే కంపల్సరీ ఫైన్ వేస్తామని చేయమని చెప్తున్నాను వీళ్ళకు. ఓకేనా? దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, అది మంచి అవకాశం. అది కంపల్సరీ వాళ్ళు ఏదో మనకి ఈ కంపెనీ వాళ్ళు మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. అది పెట్టుకుంటే మంచిది, మీ లైఫ్ కానీ మీ మీద ఫ్యామిలీస్ డిపెండ్ అయి ఉంటాయి. ఎస్పెషల్లీ మనకు వెహికల్ నడిపేటప్పుడు హెడ్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అది ప్రొటెక్ట్ అయితే మీరు ఆటోమేటిక్ మీ లైఫ్ సేవ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. Thank you.
And CI గారికి అండ్ తోటి పోలీస్ బృందానికి thank you so much for coming here. And also VS Ram గారికి, tractor plant head, and all our colleagues and all public who are here, thank you very much for this. And మనకు తెలుసు హెల్మెట్ అనేది ఎంత ఇంపార్టెంట్ మనకు. సో చాలాసార్లు మనము చూస్తుంటాము యాక్సిడెంట్స్ అవన్నీ కూడా హెల్మెట్స్ లేనందువల్ల ఏమవుతుంది ఈరోజు, అండ్ హెల్మెట్స్ పెట్టుకొని ఉన్న వాళ్ళకు ఎటువంటి యాక్సిడెంట్ అయినా కూడా ఎటువంటి రక్షణ అవుతుంది అనేది మనకు తెలిసిన విషయమే. దానివల్ల as a Mahindra and Mahindra మేము ఒక సంకల్పంతో వచ్చాము. సో ఫస్ట్ అయితే కొన్ని హెల్మెట్స్ మనము ర్యాండమ్గా మనుషులు ఎవరైతే హెల్మెట్స్ లేరో వాళ్ళకు ఒక అవగాహన కలిగించాలని చెప్పేసి హెల్మెట్స్ది ప్రోగ్రామ్ పెట్టాము ఇప్పుడు. అండ్ ఇది ఒక్కరోజు ప్రోగ్రామ్ కాదు, బట్ మనము యాజ్ ఏ ఈ ప్రోగ్రామ్తో మనము కొంచెం నెక్స్ట్ లెవెల్ థింకింగ్ చేసి అందరికీ కూడా మన తోటి మన మనుషులకు, అంటే మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరికీ కూడా అవేర్నెస్ ఇవ్వాలి. సో that ఆ అవేర్నెస్ గురించే ఈ హెల్మెట్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. సో అందరూ కోఆపరేట్ చేసి దీనికి సక్సెస్ఫుల్ చేస్తారని భావిస్తున్నాం. Thank you very much.
So ఈవెంట్కి ఇచ్చేసిన అడిషనల్ ఎస్పీ గారు మన రావు గారు, డిఎస్పీ గారు మిస్టర్ రెడ్డి గారు, సిఐ గారు రవి గారు, and all my colleagues, friends from union, friends from media, friends from town, and ఈ టైంకి ఈ సమయాన్న వెళ్తున్న మీ అందరికీ hearty welcome and very very good afternoon. So ఎక్కువ టైం తీసుకోకుండా 3-4 బేసిక్ వ్యూస్ షేర్ చేయదలుచుకున్నాము. మీకు అందరికీ ఆశ్చర్యం వేయచ్చు, ఇప్పుడు హెల్మెట్ కంపల్షన్ ఎందుకుంది, ఎప్పటి నుంచి ఉంది, అది పెట్టుకోకపోతే మన రిస్క్ ఏంటి, ఇంపాక్ట్ ఏంటి, దానికి లీగల్గా పెనాల్టీస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్న సమయంలో కూడా ఈవెంట్ ఎందుకు చేస్తున్నాము అని.
దానికి ఆన్సర్ కూడా మనకు తెలుసు, ఎందుకంటే ఆన్సర్ మన ఎదురుగుండానే ఉంది, ఎదురుగుండానే ఉంది. ఎందుకు ఇది వాట్సాప్ యూనివర్సిటీ అంటున్నాం మనం. ప్రతి 3 డేస్కి పుచ్చక పగిలిపోతున్నట్టు ఒక చిన్న పాప వాళ్ళ ఫాదరు హెల్మెట్ లేకుండా బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోతుంటే పాప ఇలా సౌండ్ లేదంట, హెల్మెట్ పెట్టుకునేవాళ్ళు. ఫ్రెండ్స్, వైడ్ డేటా స్టాటిస్టిక్ చూడండి. ఈరోజు మనం ఇక్కడ కూర్చుని ఈవెంట్ చేసుకుంటున్న ఈ 15-20 మినిట్స్లో దేశంలో నలుమూలల ఎన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, అందులో ఎన్ని ఫెటాలిటీస్ ఉన్నాయి, ఆ ఫెటాలిటీస్లో కానీ సీరియస్ యాక్సిడెంట్స్లో కానీ హెల్మెట్ ధరించలేకపోవడం వల్ల జరుగుతున్న major head injuries and fatalities, ఆ డేటా చూస్తే మీరు షాక్ అవుతారు. సూర్యం, how many deaths per minute? Every minute 3.5 deaths due to road accidents. అది నాకు గెస్ చేస్తాం మనం, చేయగలమా? That is the size of the country, population of the country and risk. So మేము ఈ ఈవెంట్ ఈరోజు ఎందుకు చేస్తున్నామంటే ఒక అవేర్నెస్ మళ్ళీ మనలో క్రియేట్ చేయడం వల్ల. మీరు హెల్మెట్